ఆడవారు ముక్కు పుడక ధరించటం అనాదిగా వస్తున్న ఆచారం. వివాహ సమయానికి అమ్మాయిలకు ముక్కు పుడక తప్పనిసరి అనేది కొందరి ఆచారం. 7 లేదా 11 సంవత్సరాలకు ముక్కు పుడక కుట్టిస్తారు. ముక్కుకి కుడివైపున సూర్యనాడి ఉంటుంది. కుడివైపు ముక్కుకు మండలాకారమైన ఒక రాయి ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఎడమవైపున చంద్రనాడి ఉంటుంది. అందువల్ల ముక్కుకు ఎడమవైపున అర్ధచంద్రాకారంలోని ముక్కు పుడక ధరించాలి అని పండితులు చెబుతారు. ఎడమవైపున ముక్కు పుడకను ధరించటం వల్ల ఆడవారికి గర్భకోశ వ్యాధులు తగ్గుతాయి. పురిటి నొప్పులు ఎక్కువ కలగకుండా సుఖప్రసవం అవుతుంది. కన్ను, చెవికి సంబంధించిన నరాలు ఆరోగ్యంగా ఉంటాయి. చెవికి సంబంధించిన వ్యాధులు అనగా చెవిపోటు, చెవుడు వంటివి కలగకుండా ముక్కు పుడక సహాయపడుతుంది. అంతేకాదు, దీన్ని ధరించటం వల్ల శ్వాస సంబంధమైన వ్యాధులు రావు. ప్రత్యుత్పత్తి మెరుగుపడుతుంది. ఒకసారి సత్యభామ చెలికెత్తెను శ్రీకృష్ణుని వద్దకు రాయబారం కోసం వెళ్ళమంటుంది. ఎన్ని లంచాలు ఇస్తానన్నా, ఎన్ని నగలు ఇస్తానన్నా వెళ్ళను అంటుంది. విసిగిపోయిన సత్యభామ చివరకు అసలు నీకేం కావాలో చెప్పు అని అడిగితే సత్యభామ ముక్కున ఉన్న ముక్కెర కావాలంటుంది. అది ఇవ్వగానే సంతోషంతో శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి రాయబారం నడుపుతుంది. ముక్కు పుడకకి ఇంత ప్రాధాన్యత ఉంది. దేవతలందరికీ ముక్కెర తప్పకుండా ఉంటుంది. బెజవాడ కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కెరను తాకితే భూమి మీద ఎవ్వరూ మిగలరు అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞానంలో చెప్పారు. ముక్కు పుడకను బయటి వాళ్ళెవ్వరూ ఇవ్వకూడదు. మేనమామ కానీ లేదా కాబోయే భర్త మాత్రమే బహూకరించాలి. తాళిబొట్టు మాదిరిగానే వివాహ సమయంలో ధరించిన ముక్కు పుడకను జీవితాంతం కొందరు ఉంచుకుంటారు. ఇది ఉన్నంతకాలం భర్త క్షేమంగా ఉంటాడు అనేది వారి నమ్మకం. అందుకే దీన్ని సౌభాగ్య చిహ్నంగా చెబుతారు.